ఎప్పుడైనా ఎక్కడైనా మీ చేతిలోనే వార్తా ప్రపంచం. మీ మొబైల్లో, మీ కంప్యూటర్లో, మీ టీవీలో Sakshi TV Digital ప్రసారాల కోసం లాగిన్ అవ్వండి W W W dot YouTube dot com slash Sakshi T V. Subscribe Sakshi T V YouTube channel.
Samantha Bollywood దర్శకుడు Raj Nidimoru డేటింగ్ లో ఉన్నట్లు కొంతకాలంగా వార్తలు వస్తున్నాయి. వీరిద్దరూ తరచూ వెకేషన్స్ కు కలిసి వెళ్తుండడంతో ఆ వార్తలకు మరింత బలం చేకూరుతోంది. తాజాగా ఈ స్టార్స్ మరోసారి మీడియా కంటపడ్డారు. ఒకే కారులో వెళ్తూ కనిపించడంతో ఫోటోగ్రాఫర్లు వీరిని క్లిక్కుమనిపించారు. ప్రస్తుతం ఈ విజువల్స్ వైరల్ గా మారాయి. వీరిద్దరూ కలిసి ఓ రెస్టారెంట్కు డిన్నర్కు వెళ్ళినట్లు తెలుస్తోంది. Samantha క్యాజువల్ వైట్ డ్రెస్లో నవ్వుతూ కనిపించారు. వీరిద్దరూ ఒకే కారులో ఇళ్లకు వెళ్లడంతో మరోసారి వీరి పేర్లు సోషల్ మీడియాలో వైరల్గా మారాయి. రాజ్ డీకే సంయుక్తంగా తెరకెక్కించిన the family man season two, Citadel honey బన్నీలో Samantha నటించారు. ఆయా ప్రాజెక్టుల కోసం వర్క్ చేస్తున్న సమయంలోనే రాజ్తో ఆమెకు పరిచయం ఏర్పడింది. వీరిద్దరు డేటింగ్లో ఉన్నట్లు వార్తలు వస్తున్నప్పటికీ అధికారికంగా ఎక్కడా స్పందించలేదు. ఇటీవల వీరు వెకేషన్కు వెళ్లిన ఫోటోలు కూడా నెట్టింట షేర్ అయిన విషయం తెలిసిందే.